గ్రామం నుంచి వచ్చాను. మీ వల్ల మా ఇంటికి జరిగిన మేలు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చానన్న. ముఖ్యంగా మా నాన్నకి 1998 DSCలో ఉద్యోగం వచ్చింది. కానీ అప్పుడు tdp ప్రభుత్వంలో అవకతవకల వలన ఉద్యోగం ఇవ్వలేదన్న. కేవలం మా నాన్న మీ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి అభిమాని అయినందువల్లనే లిస్టులో పేరు తీసేశారన్న. అలాంటి కష్టకాలంలో రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వ్ ఇక్కడ
అంత కూర్చుంటే కనపడతారబ్బా, అంత నిలబడి ఉన్నారు కాబట్టి ఎవరు కనపడడంలా.
కూర్చోండి అన్న, అందరు కూర్చోండి దయచేసి.
అంత కూర్చుంటే బాగా కనపడతారబ్బా. అంత కుర్చీలలో కూర్చోండి అన్న, ఒకసారి కూర్చుంటే అందరికీ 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 అందరు కనపడతారన్నా.
చెప్పా సార్ సమీర్.
కూర్చో.
నమస్తే జగనన్న, నా పేరు సమీర్, చాల్మారి గ్రామం నుంచి వచ్చానన్న. మీ వల్ల మా కుటుంబానికి జరిగిన మేలు గురించి వివరించడానికే ఇక్కడికి వచ్చానన్న. ముఖ్యంగా మా నాన్నగారికి 1998 DSCలో అర్హత సాధించారన్న. కానీ tdp హయాంలో జరిగిన అవకతవకల వలన ఆ రోజు మా నాన్నకి ఉద్యోగం ఇవ్వలేదన్న. కేవలం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని అయినందున ఆ రోజు మా నాన్న పేరు లిస్టులో నుంచి తీసేశారన్న. ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు 4% రిజర్వేషన్ అమలు చేశారన్న. అందులో భాగంగా నేను ఇంజనీరింగు, మా తమ్ముడు MBBS seat పొందామన్న. మీ ప్రభుత్వంలో మాకు విద్యా దీవెన, వసతి దీవెన పథకాల ద్వారా మా నాన్నకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా విద్య పూర్తి చేశామన్నా. జరగబోయే న్యాయాన్ని కన్నా జరిగిన అన్యాయాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు మీరేనన్నా. ఇచ్చిన మాట ప్రకారం 98 క్వాలిఫైడ్ అభ్యర్థులందరికీ ఈ ఉద్యోగాలు ఇచ్చారన్న. ఎందరో కుటుంబాల్లో సంతోషాలు నింపారన్న. అలాగే మా అమ్మగారికి 0 వడ్డీ రుణం, ఆసరా, చేయూత పథకాలు అందాయన్న. అలాగే 1998 ఉపాధ్యాయులందరికీ రెగ్యులర్ చేసి మీ మేలు ఈ జన్మలో మర్చిపోమన్నా. మా ఇంట్లో జరిగిన మేలు ఇతరులకు జరగాలంటే మీరే ముఖ్యమంత్రి కావాలన్నా. మీరు ముఖ్యమంత్రి కావాలంటే నాని అన్నకి భారీ మెజార్టీ గెలిపించుకుంటామన్నా. జై జగన్, జై జగన్.
Thank you sir. కూర్చోండి అబ్బా, వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలన్నా, కూర్చుంటే అందరికి కనపడతారన్నా. కూర్చోవాలన్నా వెనకాల ఉన్న వాళ్ళు కూడా కూర్చోవాలి.